Hello friends, welcome back to our channel. Uttar Pradesh ప్రభుత్వం కన్వర్ యాత్ర మార్గదర్శకాలపై దుమారం రేగుతోంది. యాత్ర సాగే మార్గంలోని దుకాణాలపై యజమానుల పేర్లు తప్పనిసరిగా ఉండాలని ఉత్తర్వుల్లో తెలపడం వివాదానికి దారితీసింది. దీనిపై సుప్రీంకోర్టు సైతం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ యూపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. మార్గదర్శకాలపై స్టే విధించింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే తాము జారీ చేసిన ఉత్తర్వులను సమర్థించుకున్న యోగి ప్రభుత్వం పూర్తి వివరాలతో కూడిన నివేదికను న్యాయస్థానానికి సమర్పించింది. యాత్ర ఎటువంటి ఆటంకం లేకుండా సజావుగా శాంతియుతంగా సాగేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేసింది. దుకాణాలు, విక్రేతల పేర్ల విషయంతో గందరగోళానికి గురవుతున్నట్లు కావడి యాత్రికుల నుంచి వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా ఈ మార్గదర్శకాలను రూపొందించినట్టు తెలిపింది. కన్వర్ యాత్ర అనేది అతి కష్టమైన ప్రయాణం. కొంతమంది తమ భుజాలపై కావడి పెట్టుకుంటే విశ్రాంతి తీసుకోవడానికి కూడా ఆగరు. ఒకసారి భుజానికి ఎత్తుకున్న తర్వాత పవిత్ర గంగాజలంతో నిండిన కావడి నేలపై లేదా రావి చెట్టు నీడ కింద దింపకూడదనే నిబంధన కూడా ఉంది. ఈ యాత్ర కోసం కొందరు అనేకేళ్ల నుంచి సన్నద్ధమవుతారని యూపీ ప్రభుత్వం పేర్కొంది. శివలింగాలకు అభిషేకం నిర్వహించేందుకు ఏటా శ్రావణ మాసంలో పవిత్ర గంగా నది జలాలను కావడిపై తీసుకువస్తారు. హరిద్వార్, ఋషికేశ్ల లక్షల మంది పాల్గొనే కావడి యాత్ర ఇప్పటికే మొదలైంది. ఈ క్రమంలో భక్తులు వెళ్లే మార్గాల్లో ఉన్న హోటళ్లపై వాటి యజమానుల పేర్లు కనబడేలా రాయాలని ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో స్థానిక అధికారులు జారీ చేశారు. ఈ ఆదేశాలను సవాల్ చేస్తూ తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ మహువా మొయిత్రా, పౌర హక్కు సంఘం నేతలు సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారు. వీటిపై justice Hrishikesh Roy, justice NVN Bhatla ధర్మాసనం విచారణ జరుపుతోంది. యూపీ, ఉత్తరాఖండ్ ప్రభుత్వాల ఉత్తర్వులపై ప్రతిపక్షాలతో పాటు ఎన్డీఏలోని భాగస్వామ్య పార్టీలైన జేడీయూ, రాష్ట్రీయ లోక్దళ్ కూడా తప్పుపట్టాయి. విక్రయించే అహంకారం శాకాహారమా మాంసాహారమా అనేది ప్రదర్శిస్తే సరిపోతుందని, దుకాణాల యజమానులు ఎవరు, అందులో పనిచేసేవారెవరు అనే వివరాలు బహిర్గతం చేయాలని బలవంతం చేయాల్సిన అవసరం లేదని తెలిపింది. ఇదే అంశాన్ని పాకిస్తాన్, అమెరికా సమావేశంలో లేవనెత్తింది. సమాధానంగా ఇది భారత్ అంతర్గత విషయమని అమెరికా బదులిచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.